హలో అండి అందరికీ, welcome back to my channel. అయితే ఈరోజు నేను ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తున్న వీటి పేరేంటో మీకు తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అయితే ఇవి తింటే ఎంత రుచిగా ఉంటాయో అంతే ఆరోగ్యంగా కూడా ఉంటాయట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ప్రస్తుత కాలంలో ఆకలేస్తుందంటే చాలు గుర్తొచ్చేవి పిజ్జా, బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా. కానీ ఒకప్పుడు ఆరోగ్యానికి అవసరమైనవెన్నో తినేవారు. అన్నీ ప్రకృతి ప్రసాదించినవే. ప్రకృతి ప్రసాదించిన చాలా ఆహారాలు ఇప్పుడు వాడుకలో లేకుండా పోతున్నాయి. ఇప్పటి తరానికి చాలా ఆహార పదార్థాలు తెలియవు. వాటిలో ఈ తేగలు కూడా ఒకటి. అదే ఇప్పుడు మనం చెప్పుకోపోయేది తేగలు, వాటి ఆరోగ్య ప్రయోజనాలు. ఒకప్పుడు పిల్లలకు ఇవే చిరుతిళ్ళు. 25 ఏళ్ల క్రితం స్కూల్కి వెళ్తూ ఉంటే స్కూళ్ళ ముందర ఇంటర్వెల్ టైంలో బుట్టల్లో పెట్టుకుని అమ్మేవాళ్ళు. ఇప్పుడు కూడా గ్రామ స్థాయిలో వీటి అమ్మకాలు బాగానే సాగుతున్నా సిటీల్లో మాత్రం చాలా తక్కువ. అసలు వాటి గురించి మర్చిపోయారు. తేగలు అసలు ఎలా వస్తాయి? తేగలు తాటి చెట్ల నుంచే వస్తుంది. తేగ ఇంకేంటో కాదు, తాటికాయను పాతితే వచ్చే మొలక. తాటికాయల్లో టెంకలు ఉంటాయి. వాటిని తీసి మట్టిలో పాతితే మొలక వస్తుంది. ఆ మొలకలే మనకి తేగలు. ఈ తేగల్ని కుండల్లో నింపి మంట మధ్యలో ఉడికిస్తారు. లోపలున్న తేగలు బాగా ఉడుకుతాయి. ఆ తర్వాత కుండని తీసి లోపలున్న తేగలను బాగా దులిపి కట్టలు కట్టి అమ్ముతూ ఉంటారు. తీగ మధ్యలో చీలికగా ఉంటుంది. అక్కడ చీల్చితే రెండు బద్దలుగా విడిపోయి మనకి ఆ బద్దల్ని తింటూ ఉంటారు. కాకపోతే ఉడకబెట్టిన తేగల కంటే కాల్చిన తేగలు చాలా రుచిగా ఉంటాయట. అయితే చాలామంది తేగలు తినేందుకు ఇష్టపడరు. కానీ వాటి ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుంటే మాత్రం తినకుండా ఉండలేరు. తేగల్లో ఆరోగ్య పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. తేగలను బాగా ఉడికించి మిరియాల పొడి, ఉప్పు రాసుకుని తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. తేగలు తింటే బరువు తగ్గడంతో పాటు క్యాన్సర్ను కూడా దూరం చేసుకోవచ్చట. అలాగే తేగలను ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పిండి కొట్టి కొబ్బరి పాలు, బెల్లం, యాలకుల పొడి చేర్చి తీసుకుంటే కొలెస్ట్రాల్ ఇట్టే కరిగిపోతుందట. తేగల పిండిని గోధుమ పిండిలా చేసి రొట్టెల్లా చేసుకొని కూడా తినచ్చట. ఇందులో పీచు, కాల్షియం, ఫాస్ఫరస్, ధాతువులు, ఒమేగా 3 పుష్కలంగా ఉన్నాయి. అలాగే potassium, vitamin B, B1, B3, C వంటి పోషక విలువలు కూడా ఇందులో ఉన్నాయి.
తేగలు ఆరోగ్యానికే కాకుండా అందానికి కూడా మేలు చేస్తాయి. బ్లడ్ క్యాన్సర్కు తేగలు చెక్ పెడతాయి. క్యాన్సర్ను తొలి దశలోనే నిర్మూలించే శక్తి తేగలకు ఉంది అంటే మీరు నమ్ముతారా? ఇందులోని పీచు జీర్ణక్రియకు ఎంతగానో తోడ్పడుతుంది. పెద్ద పేగుల్లో మలినాలు చేరకుండా చేస్తుంది. టాక్సిన్లను తొలగిస్తుంది. ఇందులోని కాల్షియం ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఫాస్ఫరస్ శరీరానికి దృఢత్వాన్ని కలిగిస్తుంది. మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. అలాగే విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. రక్తంలోని తెల్ల రక్త కణాలను వృద్ధి చేస్తుంది. ఆకలిని నియంత్రించే శక్తి తేగలకు ఉండటంతో అధిక ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. తద్వారా బరువు తగ్గడం కూడా మనకి జరుగుతుంది. శరీరానికి చలవని ఇచ్చి నోటిపూతను తగ్గిస్తుంది. వేసవిలో వచ్చే చెమటకాయలను తేగలు నివారిస్తాయి. తేగలను పాలలో ఉడికించి ఆ పాలను చర్మానికి పూతలా వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అలాగే తేగలను అధికంగా కూడా తీసుకోకూడదట. రోజుకి 2, అలాగే వారానికి 5-6 మాత్రమే తీసుకోవాలని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. మనకి ఆరోగ్యానికి మేలు చేస్తుందని అధిక మోతాదులో తీసుకుంటే కడుపు నొప్పి ఏర్పడే అవకాశం ఉందని ఆయుర్వేద నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి తేగలను రోజుకి 1 లేదా 2 తీసుకుంటే మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో. చూశారు కదా, తేగలు తినడం వల్ల మనకి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతున్నాయి. కాబట్టి మనకు సీజన్ వచ్చిన ప్రతిసారి ఈ తేగల్ని తినటం అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోకి ఇంతే. Bye bye.